సరిగా మాట్లాడటం లేదు. ఏ కంప్లైంట్ కోసం ఏ కంప్లైంట్కి వారు అర్జీ అందరికీ కూడా. సో ఎలా సో పీజీఆర్ఎస్ నేను
ఒక లాయర్ ఉన్నారు కదా, అతను
బ్యాగ్లో పక్కన పెట్టు, పెడతా ఉంటే బ్యాగ్లో బ్యాగ్ లోపల లేదు, బ్యాగ్ లోపల లేదు.
అయితే మా తాతయ్య అన్నారు వాడి నా తల ఆకులు బట్టలు వస్తున్నారు మన అబ్బాయి. నాకు ఎవరు లేదు తల్లి, ఎవరు లేదు నాయన.
ఆ ఎండార్స్మెంట్ ఏం మాకు పెట్టలేదే. ఇప్పుడు పెట్టండి. ఏమి ఇది అంటే ఇంటి స్థలానికి ఈ నంబర్ వేరే వాళ్ళకి అసైన్మెంట్ ఇచ్చారా? ఉందయ్యా, నేను మాట్లాడుతున్నాను.
3 రోజులైంది మేడం బిడ్డను ఎత్తుకొని రోడ్ల మీద.
మధ్యాహ్నం నుంచి బయటకు వచ్చేసిన ఇంకా.
మీరు మేడం.
ఇంటి ముందు స్థలం మేడం, అది గ్రామ
వాళ్ళు మాట్లాడితే పోయి కలెక్టర్ తీసుకొచ్చుకోపో, కోర్టుని తీసుకొచ్చుకోపో అంటున్నారు మేడం. కోర్టు నీకేం చేస్తుంది, కోర్టుని తీసుకురాపో, కలెక్టర్ని తీసుకురాపో అని ఈడ్చి సార్ మేడం, తీశారు మేడం నన్ను ఈడ్చి. చూడండి, మీరు చూడండి మేడం, పడేశారు మేడం.
స్థలం ఏదో కూడా కాదు మేడం, పబ్లిక్ ప్లేస్ ఎంక్రోచ్మెంట్ క్లియర్ చేయించేసి చెత్త చెదారం క్లీన్ చేసి వీళ్ళు మా ఇంటి ముందర బాగుంటుంది, రోడ్డు కావాలి, ఇప్పుడు అంతా మాట్లాడాను, క్లియర్ చేపిస్తాను. 7 డేస్లో చేపిస్తారు ఆయన.
అది క్లియర్ చేస్తే మేము ఇంటికి పోయేది మేడం, లేకపోతే ఇక్కడ ఎవరన్నా పడి చచ్చిపోవడం తప్ప మాకు ఇంటికి పోవడానికి కూడా దారి లేదు మేడం.
కేవీలో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. అయితే 10th క్లాస్లో పేర్లు తప్పులు వచ్చినాయి. ఆ గెజిట్ నోటిఫికేషన్ కూడా మార్పించాను. గెజిట్లో మార్పించాను. ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ అటెస్టేషన్ కావాలని అడిగారు.
ఆల్ the departments నుంచి ఒక పర్సన్ని ఆడిట్ కోసం నోడల్ ఆఫీసర్గా పెట్టాలి అని చెప్పడం జరిగింది. So all the HODs please designate one person by today evening. ఆ లిస్ట్ ఇచ్చేసేయండి. ఇక్కడ స్పెషల్ కలెక్టర్ గారు నోడల్ ఆఫీసర్ ఫర్ పీజీఆర్ఎస్ ఆయనకు ఇవ్వాలి. సో అదేవిధంగా లాస్ట్ వీక్ కూడా మీకు చెప్పడం జరిగింది, ఆల్ the HODs pre audit, audit and post audit ఈ 3 స్టెప్ ప్రాసెస్ గురించి మీకు క్లారిటీ అనేది ఉండాలి. అదేవిధంగా మీకు ప్రీ ఆడిట్ మనం కలెక్టరేట్ నుంచి చేస్తున్నాము. ఆడిట్ మీ డిపార్ట్మెంట్ నోడల్ ఆఫీసర్ ఎవరైతే మీరు అపాయింట్ చేసి ఉన్నారో మీ టీం డిపార్ట్మెంట్ వైజ్ ఆడిట్, మీకు డిపార్ట్మెంట్లో వచ్చిన కంప్లైంట్స్ దానికి ఆడిట్ చేయడం. సో ఇంకొకటి జనరల్గా ఫీడ్బ్యాక్ పీపుల్తో ఇంటరాక్ట్ అవుతున్నప్పుడు వచ్చిన కామన్ ఫీడ్బ్యాక్ ఏంటంటే, ఏమి సాల్వ్ చేయకముందే మీరు మీ ప్రాబ్లమ్ సాల్వ్ అయింది అని వారికి చెప్తున్నారు అనేది ఇది కామన్ కంప్లైంట్స్గా వస్తున్నాయి. సో ఒకవేళ మీరు ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేకపోతున్నారు ఆర్ మీ లెవెల్లో చేయలేరు ఆర్ చేయడానికి టైం పడుతుంది అంటే same information has to be communicated to the individual. ఎవరైతే కంప్లైంట్ పెట్టి ఉన్నారో వారికి ఉన్న నిజం వారికి చెప్పాలి, ఏ రీజన్ వలన చేయలేకపోతున్నారు అనేది వారికి చెప్పాలి. అది చేయడానికి ఎంత టైం పడుతుంది స్టేట్ లెవెల్లో ఫర్ ఎగ్జాంపుల్.